మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Right, welcome to Suman TV. నేను మీ చంద్ యాదవ్. ప్రస్తుతం మోంతా తుఫాను దాటికి రాష్ట్రం అంతా కూడా తడిసి ముద్దవుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వ ఆదేశానుసారం అధికారులతో పాటు ప్రజాప్రతినిధులు కూడా ఏవైతే ముంపు ప్రాంతాలు ఉన్నాయో ఆ ముంపు ప్రాంతాల్లో ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రదేశాలకు తరలించే విధంగా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ప్రస్తుతం విశాఖ శాసనసభ సభ్యులు అదేవిధంగా ప్రభుత్వ విప్ గణబాబు గారు ఉన్నారు. సార్ చెప్పండి, సో నర్వ ప్రాంతానికి సంబంధించినటువంటి విశాఖపట్నంలో చూసుకుంటే ఎక్కువ ముంపు ప్రాంతం నర్వ ప్రాంతంలోనే ఉంది. సో ఆ నర్వ ప్రాంతంలో ఇప్పటికే మేఘాద్రిగడ్డ డ్యామ్ గేట్లు ఎత్తడంతో ఒక్కసారిగా ఆ వాటర్ అంతా కూడా రోడ్ల పైనకి వచ్చేసిన పరిస్థితి. సో ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి, దీన్ని ఎట్లా చూడొచ్చు?
అసలు వర్షం పడితే డెఫినెట్గా నేచురల్గా సిటీ అంతటికీ కూడా ఉన్న మేఘాద్రిగడ్డ రిజర్వాయర్ అనేటువంటిది ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఉండేటువంటి రిజర్వాయరు. ఇది వైజాగ్ సిటీకి ఇచ్చేటువంటి వాటర్ సప్లైకి ఉండే రిజర్వాయర్. గతంలో ఇరిగేషన్ పర్పస్ కట్టిన దాని క్యాచ్మెంట్ ఆల్మోస్ట్ ఏజెన్సీస్ నుంచి వచ్చేటువంటి వాటర్ కావచ్చు, రూరల్ జిల్లాల నుంచి వచ్చే వాటర్ కావచ్చు, ఒక మేజర్ క్యాచ్మెంట్ ఉండేటువంటి రిజర్వాయర్. సో దాంట్లో డెఫినెట్గా పెద్ద వర్షాలు వచ్చినప్పుడు ఆ మేనేజ్మెంట్, ఫ్లడ్ మేనేజ్మెంట్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి అనుభవం కాబట్టి దాన్ని అంచనా వేస్తూ ఎప్పటికప్పుడు గేట్స్ ఓపెన్ చేయడం, వాటర్ ఫ్లో అవ్వటం అనేది జరుగుతుంది. మీ గతంలో కూడా మీకు తెలుసు, ఎయిర్పోర్ట్ కూడా క్లోజ్ చేసినటువంటి పరిస్థితి, ఎయిర్పోర్ట్ అంతా ఫిల్ అయ్యి. సో ప్రత్యామ్నాయంగా అప్పటి నుంచి కూడా ఆ వాటర్ ఫ్లో ఎక్కడ అబ్స్ట్రక్ట్ కాకుండా చేయటం అనేది జరుగుతుంది. లోతట్టు ప్రాంతాల్లో ఆ నీళ్లు రావడం అనేటువంటిది వర్షాకాలంలో సహజంగా ఉంటుంది. కాబట్టి అందుకని ఇది ముందు నుంచి అందరికీ చెప్తున్నాం. ఈ తుఫాన్కి సంబంధించినటువంటి వాటర్ వచ్చేటువంటి లో లయింగ్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఆ జాగ్రత్తలు తీసుకోవాలి. మేము రిహాబిలిటేషన్ సెంటర్స్ కూడా పెట్టాం. ముందు ప్రజల్ని సురక్షితంగా ఉంచాలి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మనము, ఎందుకంటే ఇలాంటి కెలామిటీస్ని అడ్డుకోలేము, బట్ అది ముందుగానే తెలుసుకునేటువంటి అవకాశం ఇప్పుడు టెక్నాలజీ ద్వారా మనకు కలిగింది కాబట్టి మనం కొన్ని ప్రివెన్షన్స్ మాత్రం చేయగలుగుతాం, కొన్ని జాగ్రత్తలు తీసుకునే అవకాశం ఉంటుంది. సో విశాఖ ఇప్పటికే మనం ఇప్పుడు స్టామ్ వాటర్ డ్రైన్స్ మాకు నగరంలోకి వచ్చేటప్పటికి పెద్ద నేచురల్ డ్రైన్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా అబ్స్ట్రక్ట్ అయిపోయినాయి, చిన్న డ్రైన్స్గా మారినాయి. ఆ వాటి వల్ల కూడా కొన్ని కాలనీస్లో ముంపు సహజంగా జరుగుతుంది. మనకి అదర్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి విశాఖపట్నంలో, పోర్ట్ ట్రస్ట్ కానీ, హెచ్పిసిఎల్ కానీ, లేకపోతే ఇండస్ట్రీస్ ఉన్నాయి, లేకపోతే డిఫెన్స్ స్ట్రక్చర్స్ ఉన్నాయి. సో మన కాలనీస్ నుంచి రైల్వే ట్రాక్ ఉంది. సో సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ కూడా ఎక్కడికక్కడ వాళ్ళ లోపల కట్టడాలు కావచ్చు, ఇంప్రూవ్మెంట్స్ కావచ్చు, డెవలప్మెంట్స్ కావచ్చు చేసినప్పుడు న్యాచురల్గా ఉండేటువంటి స్టామ్ వాటర్ డ్రైన్స్ని కుదించడం జరిగింది. అదేవిధంగా గడ్డల్లో మన సహజంగానే ఇల్లు కట్టుకుని నిర్మాణాలు చేసుకున్న వాళ్ళు కూడా అవి నేరో అయిపోయినాయి. ఈ నేరో డ్రైన్స్ ఉన్న చోట, లోతట్టు ప్రాంతాల్లో ఇల్లు కట్టిన చోట ఈరోజు వాటర్ సెకండ్, ఈరోజు ఏకేసీ కాలనీ అయితే పక్కనే పోర్ట్ లీజ్డ్ ల్యాండ్స్ ఉన్నాయి, హెచ్పిసిఎల్ సిస్టర్ కన్సర్న్ కంపెనీస్ ఉన్నాయి, ఇటువైపు డాక్ యార్డ్కి వెళ్ళేటువంటి దారి ఈవేళ మార్నింగ్ మొత్తం ఆ కాలనీ అంతా ముంపుకు గురైంది. దానికి రీజన్ ఏంటంటే న్యాచురల్గా వెళ్ళేటువంటి డ్రైన్స్ అబ్స్ట్రక్ట్ కాబట్టి. సో మల్కాపురం పోలీస్ స్టేషన్ కూడా 4 అడుగుల నీళ్లు వచ్చేసింది. సో స్టేషన్ ముంపుకు కానీ కాలనీ ముంపుకు కానీ కారణం సింపుల్గా మనకు కనబడుతుంది. సో వాటికి కూడా మనం గతంలోనే ఈ సెంట్రల్ ఆర్గనైజేషన్స్లో ఉన్న హెడ్స్ని, అదేవిధంగా జీవీఎంసీలో ఉండేటువంటి కమిషనర్ గారు, సీఎంహెచ్ఓని, మా కలెక్టర్ గారు ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేశారు. సో ఇప్పుడు ఆ వర్క్స్ స్టార్ట్ అయినాయి, ఇవన్నీ కూడా ఆ హడిల్స్ అన్నీ క్లియర్ చేయడానికి. కాకపోతే ఈలోగానే మనకి ఈ తుఫాన్ రావటం.
అయితే ఎప్పుడూ కూడా సర్వసాధారణంగా తుఫాన్లు రావటం సర్వసాధారణంగా ఉంటుంది. తుఫాను వచ్చినప్పుడు వరద కూడా రావడం సర్వసాధారణం. అయితే నరవ విషయానికి వచ్చినప్పుడు గత కొన్నేళ్ల నుంచి కూడా ఇప్పుడు మీరు చెప్పినట్టు ఏవైతే డ్రైన్స్ ఉంటాయో డ్రైన్స్ను కుదించేయడం వల్ల ఈరోజు వాటర్ అంతా కూడా రోడ్డు పైకి వచ్చేసిన పరిస్థితి.
నరవ అనేది కేవలం నరవ అనేటువంటి గ్రామాల్లో, చుట్టుపక్కల గ్రామాల్లోనే ల్యాండ్ ఎక్వైర్ చేసి ఆ మేఘాద్రిగడ్డ రిజర్వాయర్ అనేటువంటి కట్టడం జరిగింది. సో రిజర్వాయర్ పక్కనుండే లోతట్టు ప్రాంతాలలో మాత్రం వెళ్ళే మార్గాల్లో కావచ్చు, రోడ్స్లో కావచ్చు, గేట్స్ ఓపెన్ చేసినాక కొంచెం ఎక్కువ కెపాసిటీ ఆఫ్ వాటర్ వస్తుంది. ఈరోజు అయితే ఆల్రెడీ 7,000 క్యూసెక్స్ ఈరోజు రిలీజ్ అవుతూ ఉంది ఇప్పుడు. ఎందుకంటే 4 గేట్స్ ఒక్కసారి ఓపెన్ చేశారు. సో 4 గేట్స్ ఓపెన్ చేయటం వల్ల కాస్త వాటర్ ఎక్కువ వెళ్ళినా గతంతో పోలిస్తే చాలా చాలా తక్కువే వెళ్తుంది. ఎందుకంటే ఇప్పటికే మనం అక్కడ రోడ్స్ అవి ఫామ్ చేసుకున్నాం. కేవలం ప్రయాణికులకి అబ్స్ట్రక్ట్ అయ్యారు తప్ప నరవ వెళ్ళేటువంటి గ్రామాలు అంటే నరవ నుంచి ఇటువైపు వచ్చేటువంటి, సో అది మళ్ళీ శీలానగర్కి వెళ్ళే రోడ్డు ప్రయాణం చేసుకోవచ్చు. ఈ రోడ్డు మార్నింగ్ నుంచి ఆపడం జరిగింది.
ఇప్పుడు రాష్ట్రం మొత్తం మీద చూసుకుంటే అతి తక్కువ టైంలోనే రైల్వే డిపార్ట్మెంట్తో మాట్లాడి వంతెన నిర్మించిన క్రెడిట్ మీకుంది. సో అదేవిధంగా గత కొన్నేళ్ల నుంచి వస్తున్నటువంటి సమస్యని, అంటే గేట్లు ఎత్తినా కూడా ప్రజలెవరూ కూడా ఇబ్బంది పడకుండా వేరే డ్రైన్ నిర్మించే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
డెఫినెట్గా ఇప్పుడు మనం ఒక రోడ్ని ఫామ్ చేశాము అక్కడ ఉండేటువంటి ఒక చర్చ్ దగ్గర. ఇది చాలా రేస్ చేసి కట్టినప్పటికీ కూడా ఇంకా కాస్త వాటర్ ఫ్లో అవుతూ ఉంది. ఓన్లీ 3 to 4 hours మనం అబ్స్ట్రక్ట్ చేసేయండి. మార్నింగ్ వరకు ప్రయాణం చేసుకునేవారు. ఈరోజు ఒకరోజు మనం కొన్ని మార్గాల్ని మీ ప్రికాషనరీ మెథడ్గా ఆపడం జరిగింది. ఇప్పుడు ఒక చిన్న వంతెన లాంటిది కట్టడమో లేకపోతే కింద ఎందుకంటే ఫ్లడ్ గేట్ ఓపెన్ చేసినాక ఏ మోతాదులో వస్తుందనేటువంటిది మనం అంచనా వేయలేము. రెగ్యులర్ వాటర్ ఫ్లో, రెగ్యులర్ వర్షాలకు వెళ్ళేటువంటి వాటర్ లేకపోతే దానికి సంబంధించి మనకు అక్కడ ఏం ఇబ్బంది ఉండదు. బట్ ఈ రోజు వచ్చింది కూడా మేఘాద్రిగడ్డ గేట్స్ ఓపెన్ చేయడం వల్ల వచ్చిన వాటర్గా మేము అనుకోవటంలా. ఇప్పుడు దాన్ని గమనించడానికే ఈ చెరువు కాస్త ఓవర్ఫ్లో అయ్యో లేకపోతే చిన్న గండి పడడం వల్ల ఈ వాటర్ సంతోష్ నగర్ నుంచి ఆ నరవ ఏదైతే ఇప్పుడు రోడ్డు అబ్స్ట్రక్ట్ అయిందో ఈ వాటర్ కారణం కావచ్చు అనేటువంటి ఆలోచనలో ఉన్నాం. ఎందుకంటే అక్కడ 7,000 క్యూసెక్స్లు వదిలినా ఆ వాటర్ స్ట్రైట్గా నరవ బ్రిడ్జ్ కింద నుంచి వెళ్ళిపోతా ఉంది, ఇటువైపు రాలేదు. గతంలో ఇటు కట్ అయింది. మనము ఆ రోజు జేసీబీలతో కాస్త కొన్ని పాత గడ్డలన్నీ కూడా క్లియర్ చేయడం వల్ల ఆ వాటర్ అయితే ఇటు డైవర్ట్ కాలేదు. కానీ ఈ ట్యాంక్ ఎప్పుడూ లేనిది ఈ చెరువు నుంచి వాటర్ ఫస్ట్ టైం ఇక్కడ కూడా వాటర్ ఫ్లో అవుతుంది మనం వస్తున్నటువంటి దారిలో అంతా. సో ఇది కారణం కావచ్చేమో అనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. దీన్ని కనుక అడ్డుకట్టేస్తే ఆ వాటర్ ఆగుతుంది, వెంటనే రోడ్డు ప్రయాణం చేయొచ్చు అనేది.
దీన్ని ఎట్లా మనం బ్లాక్ చేద్దాం, దీన్ని ఎట్లా అడ్డుకట్ట వేద్దాం?
అంతే, ఇది ఒకటే మనం వచ్చేటువంటి ఈ అబ్స్ట్రక్షన్స్ రిజర్వాయర్ వల్ల వచ్చేటువంటి దాన్ని లాస్ట్ టైమే రూల్డ్ అవుట్ చేసి రోడ్ కూడా ఫామ్ చేసాం, రోడ్ రేస్ చేసాం. అయినా అక్కడి నుంచి వచ్చే వాటర్ అయితే ఇటు డైవర్ట్ కాలా, ఇంకెక్కడి నుంచి వాటర్ వస్తుందనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాం. కాబట్టి ఇప్పుడు దీన్ని ట్యాంక్ బండ్ని మళ్ళీ మనం స్ట్రెంథన్ చేయాలి, ఎప్పటి నుంచో దీన్ని యూటిలైజ్ చేయాలి. ఎందుకంటే ఈ చెరువు కింద కూడా వ్యవసాయం లేదు. ఇంతకుముందు వ్యవసాయం ఉండి చెరువుల కింద ఉండేటువంటి వ్యవసాయదారులు వాడుకోవడం ద్వారా దాని మెయింటెనెన్స్ ఉండేది. ఈ విశాఖ నగరంలో ఉండేటువంటి చెరువులన్నీ కూడా వాటర్ హార్వెస్టింగ్కో లేకపోతే భూగర్భ జలాలు పెంచడానికో ఉపయోగించేటువంటి చెరువులుగానే మారినాయి. వ్యవసాయం తగ్గిపోయింది నానాటికే. సో ఇప్పుడు వెంకటాపురం రెవెన్యూ కింద ఉండేటువంటి ఇప్పుడు ఈ సంతోష్ నగర్ కావచ్చు, కొత్తపాలెం కావచ్చు, వ్యవసాయ ఆధారం తగ్గింది. సో దానివల్ల ఈ చెరువుని కొంచెం ఇంకా స్ట్రెంథన్ చేస్తే మేము మొన్న కూడా ప్రపోజ్ చేసాం. ఎందుకంటే ఈ చెరువు మధ్యలో ట్రాక్ ఉంటుంది, both sides north Simhachalam railway station అటు ఇటు ఉండేటువంటి పెద్ద చెరువు ఇది. కాబట్టి ఇందులో కనుక బండిని స్ట్రెంథనింగ్ చేస్తే ఇది కొంచెం అబ్స్ట్రక్ట్, ఇలాంటి వరదలు వచ్చినప్పుడు ఇలాంటివి జరగకూడదని ఉంటుంది.
అయితే మీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి కొండవాళ్ళ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు కావచ్చు, ఇలా ముంపు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఎంతమందిని ఐడెంటిఫై చేయడం జరిగింది? పునరావాస కేంద్రాలు ఎన్ని మీ కాన్స్టిట్యున్సీలు ఏర్పాటు చేయడం జరిగింది?
మనం ఇప్పుడు మొత్తం 14 వార్డుల్లో కూడా రిహాబిలిటేషన్ సెంటర్స్ పెట్టినాం. అంటే ప్రత్యేకంగా ఒక చిన్న చిన్న కొండవాళ్ళు, కొండ చర్యలు పెరగటం ఇలాంటివి ఒక 3-4 ఫ్యామిలీస్ ఒక్కొక్క వార్డులో ఆ షెల్టర్స్కి వెళ్ళారు ఇప్పటికీ. అటు శాంతిగిరి కాలనీ 59వ వార్డులో, అదేవిధంగా ఇక్కడికి వచ్చేటప్పటికి ఇందిరానగర్లో కూడా 2 ఫ్యామిలీస్ చిన్న గోడ అది పడినాక ఆ ఇంట్లోకి వాటర్ వచ్చింది కాబట్టి వాళ్ళని షిఫ్ట్ చేసాం. మెయిన్ ఏకేసీ కాలనీ ఏదైతే 40 వార్డులో ఉందో మొత్తం టోటల్ స్లమ్ 400 హౌసెస్ పెద్ద ముంపు గురైనవి. ఆ వాళ్ళనందరినీ కూడా ఈరోజు అక్కడ కమ్యూనిటీ హాల్, మడిమాం కమ్యూనిటీ హాల్ కానీ అక్కడ ఉండే కమ్యూనిటీ హాల్స్లో ఇప్పుడు షిఫ్ట్ చేస్తున్నాం. అక్కడ ఫుడ్ అది అరేంజ్ చేసాం. బట్ ఈచ్ వార్డులో ప్రతి వార్డులో రిహాబిలిటేషన్ సెంటర్ పెట్టాం. అందరికీ ప్రచారం చేస్తాం. వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడైతే నీడ్ ఉంటుందో, ఎందుకంటే మనకి కొండ చర్యలు, కొండవాలు ప్రాంతాలు ఎక్కువ ఉన్నాయి. ఆ కొండ పైన ఉన్నటువంటి ఇల్లు ఏదైనా ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు వాళ్ళంతటా వాళ్ళు వాలంటరీగా వస్తున్నారు, వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ షెల్టర్లో పెడుతున్నాం. గతంలో కూడా ఈ రకంగానే ఎక్కడ ఎప్పుడైనా వర్షాలు పడినప్పుడు మెయిన్ మనకి లోతట్టు ప్రాంతాల కంటే కూడా కొండవాళ్ళ ప్రాంతాలే ప్రమాదకరమైన స్థితిలో ఉంటారు. మీరు చూసారు లాస్ట్ టైం రామకృష్ణ నగర్లో రీటైన్ వాల్ ఇప్పుడు చాలా ప్రొటెక్ట్ చేయగలిగాం. లేకపోతే మొత్తం ల్యాండ్ స్లైడ్ కేరళ కంటే చాలా పెద్ద ప్రమాదం జరిగేది. అది ఈ నెక్స్ట్ రైనీ సీజన్ కల్లా కట్టాలనుకున్నాం, ఈ రైనీ సీజన్ కల్లా కంప్లీట్ చేయగలిగాం. చాలా వరకు ప్రొటెక్షన్ వాల్స్ మనం నిర్మాణం చేసుకున్నాం లక్ష్మీనగర్ ఏరియా అంతా. అందువల్ల కొంచెం ప్రమాదం తగ్గింది. ఇంకా చేయాల్సినవి ఉన్నాయి. ఇంకా కొండవాళ్ళ ప్రాంతాల్లో ప్రొటెక్షన్ వాల్స్ కనుక నిర్మాణం చేస్తే ఆ ప్రమాదకరమైన కట్టుకున్నటువంటి ఇళ్ళకి ప్రొటెక్షన్ వస్తుంది. వాళ్ళు కూడా ఈ రిహాబిలిటేషన్ సెంటర్కి వెళ్ళలేని పరిస్థితి వస్తుంది. సో దానికి కూడా ప్రణాళికలు తయారు చేసాం. ఎక్కడికక్కడ నిర్మాణాలు.
సో ఇది ప్రస్తుత పరిస్థితి. మోంతా తుఫాను దాటికి ప్రజలెవరూ కూడా ఇబ్బంది పడకుండా ఎక్కడికక్కడ సహాయక చర్యలు చేపడతా ఉన్నాము. ఎక్కడికక్కడ శిబిరాలు కూడా ఏర్పాటు చేసే ఉన్నాం. మరోవైపు ఈ పెద్ద చెరువు గండి పడింది. సో అందువల్ల చూడటానికి వచ్చాము. దీనికి సంబంధించి మరొకసారి అంటే గత అనుభవాలు నేర్పిన పాఠాల దృష్ట్యా ఈసారి ప్రజలు ఎవరు కూడా ఇబ్బందులు పడకుండా చూసుకుంటామంటూ కూడా చెప్తున్నారు. మరో ప్రజలు కూడా అధికారులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ఇచ్చిన ఆదేశాలు కావచ్చు, సలహాలు సూచనలు పాటించి తమ ప్రాణ ఆస్తులు కాపాడుకుంటారని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం stay tuned to Suman TV. Video journalist రాజుతో చందు, sumantv, విశాఖపట్నం.